హాయ్. భౌతిక శాస్త్రంలో మన జీవిత మూలాల్ని మార్చగలిగే ఒక గొప్ప సూత్రం ఉంది. అంటే ఫిజిక్స్ అనేటువంటి సబ్జెక్ట్లో ఒక బలమైనటువంటి చైన్ యొక్క బలహీనత దేని మీద ఆధారపడి ఉంటుంది? ఇది ఏ రంగానికి సంబంధించిన వ్యక్తి అయినా ఖచ్చితంగా తెలుసుకోవాలి. జీవితానికి సంబంధించినటువంటి గమ్యాన్ని మార్చుకోగలగాలి. జీవితంలో ఎన్నెన్నో విషయాల్లో తమకు తాముగా ఎంతో గొప్పగా ఉన్నతంగా ఊహించుకుంటూ అడుగులు కదుపుతూ ఉంటారు. ఒక గెలుపు, ఆహా దీనివల్ల నేను ఒక గొప్ప ఉన్నత స్థాయికి చేరగలిగాను, నన్ను మించిన వాళ్ళెవరు అనేటువంటి ఒక తత్వం. ఒక ఓటమి, అయ్యో ఏమిటి ఈ విధంగా అనేటువంటి ఒక కుంగిపోయే పరిస్థితి. సహజంగా ప్రతి మనిషి కూడా ఈ విధమైనటువంటి భావనకి లోనవుతూ ఉంటాడు. ఏ క్షణంలో అయినా ఏ సందర్భంలో అయినా అది గెలుపైనా ఓటమైనా తనని తాను సమీక్షించుకుంటూ తన బలహీనతలను సమీక్షించుకుంటూ అడుగులు ముందుకు కదపాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. ఇది ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఎందుకు తెలుసుకోవాలి అంటే, ఎంత బలమైనటువంటి స్థితిలో ఉన్నప్పటికీ కొన్ని కొన్ని బలహీనతలు మనిషిని ఉత్థాన పతనానికి తోసేస్తాయి. ఒక విద్యార్థి ఉన్నాడు, నాకేంటి బ్రహ్మాండమైన నాలెడ్జ్ ఉంది, 100కు 100 కొట్టేస్తానంటాడు. ఏదో ఒక చిన్న బలహీనత అతనిలో ఆవరించింది. 99 కాదు, 9 కాదు, కొన్ని కొన్ని సందర్భాల్లో టోటల్గా బ్యాక్లాగ్ వెళ్ళేటువంటి పరిస్థితి ఉండొచ్చు. ఒక ఉన్నత వ్యాపారి కావచ్చు, వృత్తి ఉద్యోగంలో అత్యంత గొప్ప స్థాయిలో ఉన్న వ్యక్తి కావచ్చు, రాజకీయాల్లో కూడా నన్ను మించిన వాళ్ళు ఎవరు, నేనే మేరునగ ధీరుణ్ణి అని మీసాలు తిప్పిన వాళ్ళు కూడా ఉత్థాన పతనాన్ని చవిచూసేటువంటి పరిస్థితులు కూడా మనం అనేకమైనటువంటి సందర్భాల్లో గమనిస్తూ ఉంటాం. దానికి ప్రధానమైనటువంటి కారణం అతి విశ్వాసం, అతి భరోసా. కానీ అదే సందర్భంలో ప్రతి మనిషి యొక్క విషయాన్ని గమనించగలగాలి. ఈ భౌతిక శాస్త్రానికి సంబంధించిన ఒక గొప్ప సూత్రాన్ని, ఎంత బలవంతమైనటువంటి సర్పమైన అతి సూక్ష్మంగా ఉండే అనేక చీమలతో నేల రాలిపోవటం మనం గమనిస్తూనే ఉంటాం. ఎంతో బలం అని అనుకునేటువంటి ఏనుగు కూడా గడ్డి పరకల తాళ్లతో బిగించబడి పతనానికి లోనవుతూ ఉంటుంది. అందుకని జీవితంలో ఎప్పుడైనా సరే, ఏ క్షణంలో అయినా సరే, ఏ రంగానికి సంబంధించినటువంటి వ్యక్తి అయినా సరే ఒక ఉన్నతమైనటువంటి స్థితే ఇది శాశ్వతం అని అనుకునే పరిస్థితులు లేవు. ప్రతి క్షణం తనకు సంబంధించినటువంటి అనేక అనేక విషయాల్ని సెల్ఫ్ టాక్, తనలో తాను సమీక్షించుకుంటూ అడుగులు కదపవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అది గెలుపుకు సంబంధించింది కావచ్చు, లేదా ఓటమికి సంబంధించింది కావచ్చు. ఈ ముఖ్యాతి ముఖ్యంగా గెలుపుకు సంబంధించింది కూడా మనం గమనించాలి. మనల్ని బలహీనపరిచేటువంటి అంశాలు కూడా రకరకాలుగా మన చుట్టుముక్కల కనిపిస్తూ ఉంటాయి. ఇక ఓటమికి సంబంధించి మనం ఇందాకే చెప్పుకున్నాం, తన బలహీనతలు తాను సరైనటువంటి స్థితిలో సరైనటువంటి సమయంలో తెలుసుకోకపోతే ఉత్తాన్నమైనటువంటి పతనం తప్పదు. ఇది ఒకళ్ళకి సంబంధించి, ఇద్దరికి సంబంధించి, ముగ్గురికి సంబంధించినటువంటి విషయం కాదు. ఏ రంగానికి సంబంధించినటువంటి వ్యక్తులను మనం గమనించినా కూడా ఇటువంటి ఉన్నత స్థాయి నుంచి ఉత్థాన పతనానికి చేరిన వ్యక్తులను మనం చూసాం. ఏ రంగానికి సంబంధించిందైనా కావచ్చు. అందుకని ఇక్కడ ప్రధానంగా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం, ఆలోచించాల్సినటువంటి విషయం, భౌతిక శాస్త్ర ప్రకారం ఎంత బలమైనటువంటి చైన్ అయినా దానిలో ఉండేటువంటి ఒక చిన్న బలహీనమైన లింకుల వల్ల విచ్ఛిన్నమయ్యి పతనానికి దారితీస్తుంది. ఇది ఒక వాస్తవం. కానీ మనిషి తనకు తానుగా అన్ని విషయాల్ని సమగ్రంగా పరిశీలించుకుంటూ అడుగులు ముందుకు కలిపితే ఓటమి, అడుగులు ముందుకు కలిపితే గెలుపు, ఇవన్నీ కూడా పెద్ద విషయాలు కావు. ఓటమి పొందినవాడు గెలిచే అవకాశం ఉంటుంది. గెలుపు లక్ష్యంగా అడుగులు ముందుకు కలిపేవాడు సదా గెలుపులతోనే ముందుకు అడుగులు వేసే ఉంటుంది. కావాల్సింది తనలో ఉన్న నిజమైనటువంటి బలహీనత ఏమిటి అని సమీక్షించుకున్నప్పుడు మాత్రమే. వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలు మాకు తెలియజేస్తూ మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలు. Tamanna Chagalapudi, counselling psychologist, corporate right.